జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో హో రావణ, ఆపదలు వస్తున్నాయి అనేటటువంటి సూచనలు కనిపించినా సరి అయినటువంటి జాగ్రత్తలు తీసుకోనటువంటి రాజు గడ్డిపోచతో సమానము. ప్రజలు ఆ రకంగా చూస్తారు వాడిని. ఓ రావణ, రాజు ఒక్కసారి కనుక రాజ్యభ్రష్టుడయ్యాడంటే ఇక ఎందుకు పనికిరాడు. ఎండినటువంటి కట్టెలు పనికొస్తాయి, మట్టి గడ్డలు పనికొస్తాయి, దుమ్ము కూడా పనికొస్తుంది. కానీ రాజ్యభ్రష్టుడైనటువంటి రాజు ఎందుకు పనికిరాడు? హో రావణ, కట్టి విడిచేసినటువంటి వస్త్రాలు, అలంకరించుకొని వదిలేసినటువంటి పూలమాలలు ఏ రకంగా ఎవ్వరికీ ఉపయోగపడవో ఆ రకంగానే ఏవం రాజ్యాత్ పరిభ్రష్ట సమర్థోపి నిరర్ధక. రాజ్యభ్రష్టుడైనటువంటి రాజు సమర్థుడైనా కూడా వాడు వ్యర్థుడే. ఓ రావణ, ఏ రాజైతే ఏ మరుపాటు లేకుండా అన్ని విషయాలను తెలుసుకుంటూ ఉంటాడో, ఏ రాజైతే ధార్మికుడై ఉంటాడో, ఏ రాజైతే కృతజ్ఞుడై ఉంటాడో, ఏ రాజైతే ఇంద్రియ నిగ్రహము కలిగి ఉంటాడో అట్లాంటి రాజే చాలా కాలము రాజ్య పరిపాలన చేస్తాడు. ఓ రావణ, ఏ రాజైతే కన్నులు మూసుకొని నిద్రపోతూ ఉన్నా అతని నీతి నేత్రము మాత్రము మేల్కొనే ఉంటుందో, ఏ రాజైతే కోపాన్నైనా అనుగ్రహాన్నైనా స్పష్టంగా చూపిస్తాడో ఆ రాజునే జనులు పూజిస్తూ ఉంటారయ్యా. హో రావణ, నీకు దుష్టబుద్ధి ఉండటం వల్ల ఏ మంచి గుణాలు నీలో లేవు అంటూ శూర్పణఖ రావణాసురుడి మీద అరుస్తోంది. శూర్పణఖ రావణాసురుడితో అంటోంది, ఓ రావణ, ఇతరులను అవమానించేటటువంటి వాడివి నువ్వు. గుణాలకు దోషాలకు కూడా తేడాని గమనించేటటువంటి బుద్ధి లేనటువంటి వాడివి నువ్వు. అట్లాంటి వాడివి కనుక త్వరలోనే నువ్వు రాజ్యభ్రష్టుడవవుతావు, నశిస్తావు అంటూ ఈ రకంగా శూర్పణఖ మాట్లాడుతూ ఉంటే మంత్రుల సమక్షములో ఉన్నటువంటి రావణాసురుడు శూర్పణఖ తనలో ఎత్తి చూపిస్తూ ఉండేటటువంటి దోషాలను గురించి ఆలోచిస్తూ రావణాసురుడు శూర్పణఖతో ఇలా అంటూ ఉన్నాడు. హో శూర్పణఖ, కశ్చ రామః, అసలు రాముడెవడు? కథం వీర్యః, ఆయన బలం ఎట్లాంటిది? కిం రూపః, ఎట్లా ఉంటాడు చెప్పు రాముడు. కిం పరాక్రమః, ఆయన పరాక్రమం ఎట్లాంటిది? కిమర్థం దండకారణ్యం ప్రవిష్టః, ఆయన దండకారణ్యానికి ఎందుకు వచ్చాడు? ఓ ర ఓ శూర్పణఖ, ఇంతమందిని పదునాలుగు వేల మందిని దూషణ, త్రిశిరస్క, ఖర ఇట్లాంటి మహారథులని చంపాడు అని అంటున్నావు. మరి ఏం ఆయుధాలు పట్టుకొని వచ్చాడు ఆ రామచంద్రుడు? ఐ ఆయుధం కించ రామస్య, ఎట్లాంటి ఆయుధాలు పట్టుకొని ఉన్నాడో చెప్పు నాకు అంటూ రావణాసురుడు అడగగానే శూర్పణఖ కోపంగా ఇలా అంటుంది, ఓ రావణ, దశరథుని కుమారుడు రాముడు, దీర్ఘబాహు పొడవైనటువంటి భుజాలు కలిగినటువంటి వాడు రామచంద్రుడు, విశాలాక్ష విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.